నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అని నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు ఉగ్రవాదుల దాడిలో మరణించిన హిందూ యాత్రికుల ఆత్మకు శాంతి చేకూరాలని శుక్రవారం పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ అంబేద్కర్ చౌక్ నుండి కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీని ప్రారంభించారు నిర్మల్లోని అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభమైన ర్యాలీ నారాయణ రెడ్డి మార్కెట్ పాత బస్టాండ్ వివేకానంద చౌక్ మీదుగా కొనసాగింది ఈ ర్యాలీలో పాకిస్తాన్కు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు

गोली मारो सालों की पाकिस्तान वालों के गोली मारो सालों की पाकिस्तान वालों के गोली मारो सालों की पाकिस्तान वालों के आवाज दो हमें आवाज दो हमें आवाज दो हमें बंदे वंदे मातरम वंदे मातरम वंदे पाकिस्तान जाओ जाओ जिंदाबाद अना दादा 28 निज హిందువుల ఊచ్చకోత కోసినటువంటి ఉగ్రవాదులు ఈరోజు భారతదేశంలో వారు చేసినటువంటి దాడి హిందువులను టార్గెట్ చేసి హిందువులను ఊచకోత కోసి వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టినటువంటి ఈ ఉగ్రవాదులు భార్య పిల్లల ముందు నిర్దాక్షిణ్యంగా కాజి తప్పినటువంటి ఈ ఉగ్రవాదుల చర్యలను ఖండిస్తూ గతంలో ఎన్నడూ చూడని విధంగా కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ ఇంత పెద్ద ఎత్తున పోసినటువంటి ఆ టెర్రరిస్టులు పాకిస్తాన్కి చెందిన వాళ్ళని గుర్తించినప్పటికీ వారి ఉద్దేశం చాలా స్పష్టమైతే ఉన్నది ఈ ఉగ్రవాద దాడిని అన్ని పార్టీలు ఏకపక్షంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది యావత్ భారతదేశం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంకి అండగా నిలబడాల్సినటువంటి సమయం వచ్చింది ఈరోజు ముఖ్యంగా హిందువులు అర్థం చేసుకొని ఈ ఉన్నటువంటి పరిస్థితుల్ని మరి వేసుకున్నటువంటి పరిస్థితి వచ్చిందని తెలియజేస్తా ఉన్నాను గతంలో ఔరంగజేబ్ పాలకులు ఏ రకంగా హిందువుల మీద ఊచకోత కోసారో గతంలో రజాకారులు ఈ తెలంగాణ ప్రాంతంలో ఏ రకంగా హిందువుల మీద దాడి చేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని మహిళల్ని మానసికంగా హింసించారో శారీరకంగా హింసించారో ఏ రకంగా ఊత కోత కోసారు అదే మాదిరిగా ఈరోజు వీళ్ళు కూడా అదే బాట నడుస్తూ ఉన్నారు దీని అంతటికి గతంలో నెహ్రూ గారు ఆ రోజు మతం పేరు మీద దేశాన్ని విభజన చేసి మరి ముస్లిం పార్టీగా ఆవిర్భవించినటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం హిందువులకు వ్యతిరేకంగా ముస్లింలకు అనుకూలంగా ఆ రోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి ఆ రోజు హిందువులకు హిందువుల ఊచకోతకు మరి కారణమైనటువంటి నెహ్రూ మరి ఈ రోజు దీనికి సమాధానం కాంగ్రెస్ పార్టీ చెప్పాలని అడుగుతా ఉన్నాం మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసినందుకు ఈ రోజు మీ ఉగ్ర రూపాన్ని చూపిస్తున్నటువంటి మరి మతలకు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం భారతీయులందరం కూడా కలిసి కట్టుగా దీన్ని ఖండించడమే కాదు ఖచ్చితంగా మేమంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి వెన్నంటే ఉంటాం వారికి అండగా ఉంటాం ఖచ్చితంగా భారతదేశానికి అండగా ఉంటాం మీరు చేసేటువంటి ఈ చర్యల్ని ఖండిస్తూ ఖచ్చితంగా ఎదుర్కొంటామని తెలియజేస్తాం ఇరవై ఎనిమిది కుటుంబాలకు సానుభూతి తెలియజేయడమే కాకుండా వారికి ప్రగాఢ సంతాపం తెలియజేయడమే కాకుండా